వైజ్ఞానిక దృక్పథానికి ఆదిలో ఆదివాసులనే ఉస్మానియా విశ్వవిద్యాలయ జువాలజీ అధ్యాపకుడు డాక్టర్ ఆప్కా నాగేశ్వరరావు అన్నారు తొలి శాస్త్రవేత్తలు ఆదివాసులని పర్యావరణహిత జీవనానికి నాగరికతకు నడకలు నిలిపిన దార్శనికులని కొనియాడారు మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం ఎస్సీ ఎస్టీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమానికి యూనివర్సిటీ ఓఎస్డీ ఆచార్య కొప్పుల అంజురెడ్డి ఉస్మానియా విశ్వవిద్యాలయ జువాలజీ అధ్యాపకులు డాక్టర్ ఆప్కా నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు డాక్టర్ మద్దిలెట్టి అధ్యక్షతన సైన్స్ కళాశాల వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా ఆదివాసుల చైతన్యానికి ప్రతీకైన పతాకాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆప్కా నాగేశ్వరరావు మాట్లాడుతూ తొలి శాస్త్రవేత్తలు ఆదివాసులని పర్యావరణహిత జీవనానికి నాగరికతకు నడకలు నేర్పిన దార్శకులని కొనియాడారు నేడు దేశవ్యాప్తంగా ఆదివాసులు విద్య వైద్యం వంటి కనీస అవసరాలకు అభివృద్ధికి ఆమడ దూరంలో దుర్బరమైన జీవితాలను వెల్లదీయడం అత్యంత విచారకరమన్నారు అనేక కష్ట నష్టాలకు ఓడ్చి విశ్వవిద్యాలయ స్థాయికి చేరిన ఆదివాసీ విద్యార్థులు న్యూనతా భావాలను వదిలి సుశిక్షితులై సమాజహితం కోసం తోడ్పడాలని సూచించారు నిరంతర అధ్యయనంతో ఆదివాసీ సమాజానికి జరుగుతున్న అన్యాయాలపై గొంతెత్తి హక్కుల పరిరక్షణకు పాటుపడాలని సూచించారు కనీస ప్రాథమిక విద్య సైతం అందని అనేక ఆదిమ జాతి తెగల అభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని సూచించారు అనంతరం సంస్కృతి సాంప్రదాయాల రక్షణ బాధ్యతాయుతమైన క్రియాశీలక పౌరులుగా కృషి చేయాలంటూ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు అనంతరం ఆచార్య కొప్పుల అంజిరెడ్డి మాట్లాడుతూ విద్యాధికులు చైతన్యవంతమైన సమాజానికి హక్కుల పరిరక్షణకు స్ఫూర్తిదాయక చొరవ చూపాలని అన్నారు ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంప్రదాయక నృత్యాలు ప్రదర్శనలు సభికులను అలరించాయి ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ తిరుమల డాక్టర్ కె మాధురి తదితర అధ్యాపకులు పీహెచ్డీ స్కాలర్ నవీన్ కొమరం రమేష్ తదితర విద్యార్థులు పాల్గొన్నారు